హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి జంతికలు. జంతికలు కరకరలాడుతూ క్రిస్పీగా రావాలంటే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఓకేనా? చేయి విధానము ముందుగల ఒక కప్పు మినపగుండ్లను తీసుకొని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకోవాలండి. వీటిని 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక మనము ఏ గ్లాస్ తోటి అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి లిడ్ పెట్టేసి స్టవ్ పైన 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు ఈ మినప్పప్పునైతే ఉడికించుకోవాలండి. ఇలా 4-5 విజిల్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుంటే మనకు విజిల్స్ కూడా పోతుందండి. విజిల్స్ పోయినాక కొంచెం పప్పు చల్లారినాక మూత తీసుకుంటే మనకు మినపప్పు అయితే మంచిగా ఉడికిందండి. ఇలా ఉడికినాక దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. పావు గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఈ పిండిని మెత్తటి పిండిలాగా మెత్తటి పిండి అయ్యే వరకు మిక్సీకి అయితే పట్టుకోవాలండి. పిండి అయితే రెడీ అయింది మనకు మినప్పిండి. ఇప్పుడు బియ్యం పిండి ఏ గ్లాస్ తోటి మనము మినపగుండ్లు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకోవాలి. 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఇందులోనే ఒక పిడికడన్ని నువ్వులు, పావు టేబుల్ స్పూన్ వామ, రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడు కారం వేసుకొని ముందుగల ఈ పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిక్సీకి వేసి పెట్టుకున్న మినపపిండి ఉంది కదా, ఆ పిండిని ఈ బియ్యం పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను చూపెడుతున్న విధంగా మనకు కొంచెం వాటర్ అయితే పడతాయి. కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ ఈ పిండిని అయితే మురుకుల పిండిలాగా మెత్తగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి అయితే రెడీ అయింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడు నూనెనైతే వేడి చేసుకోవాలండి. నూనె వేడయ్యాక వేడే జంతికల గొట్టం తీసుకొని దానికి జంతికల పావులని ఫిట్ చేసుకొని ఇందులోకి కొంచెం అంత ఒక చుక్క నూనె వేసుకొని ఇంకా మొత్తం ఈ గొట్టానికి మొత్తం అప్లై చేసుకోవాలి నూనెను. ఇలా చేసుకున్నాక కొంచెం పిండి తీసుకొని ఈ గొట్టంలో నింపుకోవాలండి. ఇలా నింపుకున్నాక ఇప్పుడు మనము జంతికలను అయితే చుట్టుకోవాలి. ఒక ప్లేట్ కానీ ఒక గంట పైన ఇలా రౌండ్గా మన ఇంట్లో చిల్లుల గంట ఉంటుంది కదా, ఆ గంట పైన నేనైతే ఇస్తున్నాను. ఈ గంట లేకపోతే ప్లేట్ పైన కూడా వేసుకోవచ్చు, లేకపోతే మీకు డైరెక్ట్ నూనెలో వేయడం అలవాటు ఉంటే అలానైనా వేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇలా అయితే మంచిగా రౌండ్గా వస్తాయి. ఇలా ఒక్కొక్క జంతిక ఇలా చుట్టుకొని నూనె బాగా కాగినాక నూనెలో వేసుకోవాలండి. ఓకేనా? ఇలా వేసుకున్నాక కొంచెం నూనె మొత్తం బుడగలు మొత్తం తేలిపోయి పిండి తేలాడినప్పుడు, జంతికలు తేలాడినప్పుడు రెండో వైపు కూడా కాల్చుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చినాక చిల్లు గంట మీద నుండి తీసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి వేసుకుంటే కరకరలాడే janthikalurecipe అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా అండి? ఎలా వచ్చినాయో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.